ఇస్తున్నారు. వైజాగ్లో కూడా దాదాపు 17-18 వేల దాకా ఇస్తున్నారు. ఇది ఇట్లాంటి దానిలో అంటే అనేక ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. దీన్ని పరిష్కారం చేసుకోవాలి. కలకంటి కన్నీరు ఊరికే పోలు. ఆడవాళ్ళ కంట్లో నీళ్లు వస్తే అది ఊరికే బాధ శాపమే తగులుతుంది మేనేజ్మెంట్, అంతే పోలేరు మీరు. అయితే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందా లేదంటే తర్వాత విషయం. పరిష్కారం చేయకపోతే మీరు ఉండలేరు. నేను ఒక మంచి చెప్తున్నా, ఇక్కడ సమస్య పరిష్కారం చేయకపోతే 2 నిమిషాలు చాలయా ఈ ఫ్యాక్టరీ మొత్తం కూలదేయడానికి? 2 నిమిషాలు చాలు కూలదేయడానికి. అంటే కూలదేయడానికి ఒక దేవాలయం అంది, అది బాగుంటే మనం పని చేస్తాం, పని చేస్తే మన జీతాలు వస్తాయి, నిలబడి కొట్టాడి జీతాలు తెచ్చుకుంటాం. ఏమీ చేయలేనుకోండి, అసలు పెరిగిందనుకోండి, ఇంక లేకపోయినా పని తెగబడితే అప్పుడు ఈ ఫ్యాక్టరీ ఉండదు, మేనేజ్మెంట్ ఉండదు, ఎవరు కనపడరు. నేను అదే హెచ్చరిస్తా ఉన్నా, మీరు కేవలం మీ మహిళలు ఏం చేస్తారులే, ఆడవాళ్ళు ఏం చేస్తారులే అని చెప్పి నిర్లక్ష్యం ఉంటే వాళ్ళు అనుకుంటే మీరు ఉండలేరు, ఈ ఫ్యాక్టరీ ఉండదు. అయితే మేము దాన్ని ధ్వంసం చేయమని చెప్పలే. మనకి దేవాలయం లాంటిది, ఇది బాగుండాల, కానీ మేము బాగుండాల, మేము బాగుంటే ఇది బాగుంటుంది. అది ఆ ఉద్దేశంతో పనిచేస్తాం తప్ప కేవలం ఖర్చు చేయడం మాత్రం కాదే కాదు. దీన్ని పరిష్కారం ఇప్పుడు ఏమైంది, ఉద్యోగం పైకి వచ్చింది. బహుశా ఫస్ట్ టైం అనుకుంటా ఇంతమంది బయటకు వచ్చి నిలబడడం అనేది మొదటిసారి. 50 కాదు, మొదటిసారి ఈ ఫ్యాక్టరీ చరిత్రలో మొట్టమొదటిసారి బహిరంగంగా బయటకు వచ్చి 5వ రోజు కూడా సమ్మె చేస్తున్నారు. దాన్ని బట్టి అర్థమైపోయింది కదా ఆవేశం ఎట్లా ఉందో. వాళ్ళు మేనేజ్మెంట్ ఏమంటే ఊరికి ఎందుకు వస్తారు? వాళ్ళకి భయం లేకపోతే కూర్చొని మాట్లాడతారా? వాళ్ళకి ఉంది లోపల. కాబట్టి మన బలాన్ని, మన ఆవేశాన్ని వ్యక్తపరిచాం.
పోరాటానికి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ ప్రాంత పరిసరాల్లో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా యొక్క పౌరులు, నా యొక్క ప్రజలు కావాల్సిన వాళ్ళు అన్నట్టుగా నాకు అందరూ ఫోన్లు చేయటం వల్ల నేను ఇక్కడికి రావటం జరిగింది. వచ్చినాడే చెప్పాను, నేను యూనియన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలోకి పోవటం లేదు. అది బిఎంఎస్ మద్దత, సిఐటియు మద్దత, ఏటీయూసీ మద్దత, ఇంకోటి మద్దత అన్న దాంట్లో నేను పోవటం లేదు. కార్మికులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ల యొక్క సాధనలో నా మాట ఈ పూట మీ మాట అయితే ఉందో అదే పలుకుతానది, ఆటైనా పాటైనా అని చెప్పని నేను పేర్కొన్నాను. మీ అందరు కూడా తెలుసు ఆ రకంగా నేను ఎలా వ్యవహరించానో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ. అయితే ఇది ఒక పతాక స్థాయికి చేరుకున్నటువంటి నేపథ్యం సందర్భంలో అనేక రకాలుగా ఆలోచించవలసినటువంటి ఒక పరిస్థితి ఉంది. రాత్రి మనం చెప్పాం, చాలా విషయాలు ఆయన చెప్పినటువంటి విషయాలకి మనం ఖచ్చితంగా చెప్పాం. ఈ 4 రోజుల్లో ఎవరైతే సమ్మె చేశారో ఈ సమ్మె చేసినటువంటి వాళ్ళందరూ కూడా జీతాలు ఇచ్చేటట్టుగా, ఇచ్చి తీరేటట్టుగా చూసే బాధ్యత అని చెప్పని మాదే అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత రెండోది, ఎవరిని ఎలాంటి వేధింపులకి గురి చేయకుండా చూసేటువంటి బాధ్యత కూడా మాదే అని చెప్పని రాత్రి కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. రెండో అంశం. మూడో అంశం, ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ కి మనం నివేదిక ఇవ్వటం, మరి దానికి సంబంధించినటువంటి మరి చైర్మన్ మెంబర్ అయినటువంటి విజయభారతి గారు కూడా రేపో ఎల్లుండో ఈ యొక్క కంపెనీకి విజిట్ కి అఫీషియల్ గా రావటానికి ఆమె సంబంధిత అయితే ఆ ప్రతిపాదన చేసినటువంటి సమయంలోనే మరి మీరు నో వర్క్ నో పే అని చెప్పని బోర్డు మీద ఎట్లయితే లిఖిత పూర్వకంగా వేశారో అట్లాగే లిఖిత పూర్వకంగా మీరు కూడా వేస్తే అదే రకంగా మద్దతుగా ఇంకా అనేక కార్మిక సంఘ అయితే నిన్న రాత్రి మనతో కొన్ని ప్రతిపాదనలు పెట్టారు చెప్పాం. అయితే వాళ్ళు మనం అప్పటికి ఇక్కడ గంట గంటన్నర వెయిట్ చేసాం, 9:30 10 అయింది. ఆ తర్వాత వాళ్ళ యొక్క సమాచారం ఏంటి, మా సహచర ఉద్యోగులు ఎవరైతే కలుసుకుని మాట్లాడి ఈ ప్రకారంగా ముందుకెళ్తామని చెప్పని మరి నేను గాని, రవి గాని, సత్యప్రసాద్ గాని, బాలచంద్ర గాని, గోపాల్ గాని మిగతా
వస్తున్నాయి. ఏ విధంగా చూసినా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి మన ఆకలి సమస్యని మూలమై మన కష్టం దోచేసుకుంటూ మన శ్రమని మనం శ్రమ చేస్తలేమా? మన రెక్కాడితేనే డొక్కాడితేనే కదా ఈడ వచ్చి పాడేవాడిని ఇంతగానో చాకరీ చేస్తున్నాం, 8.5 గంటలు పనిచేస్తున్నాం. కానీ మనకి న్యాయమైన వేతనం ఇవ్వడానికి ఈ రోజు 5 రోజులుగా మిమ్మల్ని ఎండల్లో పెట్టి ఈ రకంగా ఉన్నారు. ఇప్పటికైనా దీన్ని పరిష్కరించాలి అని ఐఎఫ్టీగా ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్దలు ఇక్కడ ఉన్నారు, పెద్దల సమక్షంలో ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీ న్యాయమైన పోరాటానికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం.